లాలిచూ లాలిచూ లాలైన అమ్మగా, లాలిచూ లాలిచూ లాలైన అమ్మగా, లాలిచూ లాలిచూ ఓడిపై వేచగా, ప్రేమను పంచనా విహాను ప్రాణమునివ్వనా, చిన్న తండ్రి నీకే అమ్మనవ్వనా, లాలిచూ లాలిచూ లాలైన లాలమ్మ, లాలిచూ లాలిచూ ఓడిపై వేచగా, చంటి పాపనై విహాను బుజ్జగించనా, దృష్టి చూకని నీ బుగ్గపై నెట్టనా, లాలిచూ లాలిచూ లనైన లాలమ్మ, లాలిచూ లాలిచూ లాలైన లాలమ్మ.
బాగుందా?
Vihaan, I love you, I love you.
My first Mother's Day. Happy Mother's Day, mommy.
My first Mother's Day celebrations. అందమైన జీవితానికి నేస్తం అమ్మ, అందమైన ఈ జన్మకి రూపం నువ్వమ్మ. ఒడిలో లాలించి పాలించి పెంచావు, నా తొలి అడుగుని చూసి మురిచావు. ఓటమిలో ఓదార్పునిచ్చి ధైర్యము చెప్పావు, ఆపదలో దైవంలా నా తోడు నడిచావు. నా ధైర్యము నువ్వే, నా ప్రాణము నువ్వే. అమ్మ ప్రేమ మధురం, అదెంతో స్వచ్ఛం, తన ప్రేమ అనంతం, నాకెంతో ఇష్టం. నా అనురాగ దేవత నువ్వమ్మ, ఎన్ని జన్మలెత్తినా తీరుతుందా నీ రుణం? ఇదిగో స్వీకరించు. వే పలికిన మాటల్లో నీ తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తన లాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురమా. మనలోని ప్రాణం అమ్మ, మనదైన రూపం అమ్మ, ఎనలేని జాలి గుణమే అమ్మా.
నడిపించే దీపం అమ్మ, కరుణించే కోపం అమ్మ, వరమిచ్చే తీపి శాపం అమ్మ, నాలాలి అమ్మగా అవుతుండగా జోలాలి పాడన కమ్మగా కమ్మగా. పెదవి పలికిన మాటల్లోని తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా, తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తన లాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ. ఎదిగే బాబు నా ఒళ్ళో ఒదిగే బాబు, ఇరువురికి నేను అమ్మానవనా, నా కొంగు పట్టేవాడు నా కడుపున పుట్టేవాడు, ఇద్దరికి ప్రేమనందించనా, నా చిన్ని నాన్నని వాడి నాన్నని నూరేలు సాకన చల్లగా చల్లగా. ఎదిగి ఎదగని ఓ పసికూన ముద్దుల కన్నా జోజో, బంగారు తండ్రి జోజో బజ్జో లాలి జో. పెదవే పలికిన మాటల్లోని తీయని మాటే అమ్మా, కదిలే దేవతమ్మా, కంటికి వెలుగమ్మా. Thank you so much.